ఇప్పుడు యుక్రెయిన్లో ఏం జరగబోతోందన్న దానిపైన ప్రపంచ మేధావులు కన్క్లూజన్కి వచ్చేశారు. త్వరలో యుక్రెయిన్ యుద్ధం ముగించటం ఖాయమా? కాదు. ఇంకా యుక్రెయిన్కు సపోర్ట్ చేస్తాము అంటే యూరప్ దేశాలను ట్రంప్ భయపెట్టడం ఖాయమా? ఇప్పటికే గ్యాస్ తిప్పలు పడుతున్న నాటో దేశాలకు మరింత ఇబ్బంది కలిగేలా అటు ట్రంప్ ఇటు పుతిన్ ఇద్దరూ చెలరేగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే ఆయా దేశాలు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. ఇలాంటి తరుణంలో యూరప్ దేశాల మద్దతు రాకపోతే జెలెన్‌స్కీ యుద్ధం ఎక్కువ కాలం చేయలేడు. ఇక ఇప్పటికే దెబ్బతిన్న యుక్రెయిన్ ప్రజలు జెలెన్స్కీపై తిరుగుబాటు చేసే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం వ్యవహారంలో రష్యాను బూచిగా చూపించి అమెరికా నయా గేమ్ ఆడే అవకాశం ఉంది. జెలెన్‌స్కీ తనంతట తాను తప్పుకుంటే ఓకే, లేకుంటే తిరుగుబాటు చేయించేందుకు సిద్ధమవ్వచ్చు, పదవీచ్యుతుని సైతం చేయొచ్చు. అంతేకాదు అరెస్టు కూడా జరగచ్చు. జెలెన్‌స్కీ వల్లే యుక్రెయిన్ సర్వనాశనమైంది అని చెప్పొచ్చు. అంతిమంగా జెలెన్స్కీకి ఇప్పుడు శరణుజొచ్చటం తప్ప వేరే మార్గం లేదు అనేది స్పష్టమవుతోంది. మొత్తానికి యుక్రెయిన్ రష్యా విషయంలో జరుగుతున్న ఈ అంశాలకు సంబంధించి విశ్లేషకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, మాట్లాడదాం. Good evening sir.
Good evening.
Sir Pullarao గారు చెప్పండి, యుక్రెయిన్ రష్యా యుద్ధం మూడేళ్లుగా కొనసాగుతూ వస్తోంది. ప్రపంచం అంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. అన్ని దేశాల మీద దీని తాలూకా ఇంపాక్ట్ అనేది మనం చూసాం. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. బైడెన్ ఉన్న టైంలో ఉన్నంత సపోర్ట్ ఇప్పుడు జెలెన్స్కీకి లేదు గనక, సో జెలెన్‌స్కీ తగ్గటమే ఇప్పుడు ఉన్న ఒక్కొక్క రీజనా, లేకపోతే యుక్రెయిన్లో ఉన్న పరిస్థితి ఏంటి? మరీ ముఖ్యంగా జెలెన్‌స్కీ ఎలాంటి సిచ్యువేషన్లకు వెళ్ళిపోయే ఛాన్స్ కనిపిస్తోంది?
ఓకే, ఒకటి రాజేశ్వర్ గారు, నేను జాయిన్ అవ్వకముందు కూడా మీరు మాట్లాడిన అన్ని విన్నాను. ఒకటి, జెలెన్‌స్కీ నిన్న మీటింగ్ ట్రంప్ తర్వాత బలపడ్డాడు.
Right sir.
ఆయనకి తెలుసు వైట్ హౌస్కి నేను రాగానే నన్ను అవమానం చేస్తారు, బెదిరిస్తారని ప్రిపేర్ అవ్వచ్చాడు. ప్రిపేర్ అవ్వచ్చి అక్కడ ఆఖరికి ప్రపంచం ముందల ట్రంప్ను ట్రంప్ వైస్ ప్రెసిడెంట్ అవమానం పడ్డారు. అమెరికాలో కూడా తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఏంటి మీటింగు ఇలా పబ్లిక్లో చేసుకొని అవమానం పడుతున్నారు, వాళ్ళ మీద వస్తుంది. సో మనం మీటింగ్ చూస్తే జెలెన్‌స్కీ సాధించాడు. రెండోది, మీరు అన్న మాట అక్కడ బలం తగ్గిపోయిందా యుక్రెయిన్లో, ఆయన తీసేస్తారంటే బలం పెరిగింది. ఎందుకంటే ట్రంప్ ఎలాగో అమ్మేస్తాడు మనల్ని, మనకేం రెస్క్యూ చేయడు అని చాలామంది వీడితో ఉందాం ఏమవుతుందో చూద్దామని వచ్చింది. మూడవది, అమెరికా ఆఫ్ చేసిస్తే సాయం ఏమవుతుందంటే నాటో దేశాలు అందరూ అమెరికా తప్ప అందరూ కలిసి మేము సపోర్ట్ చేస్తామంటున్నారు. అది చిన్న విషయం కాదు, అది కూడా చాలా పెద్ద దేశాలు అందరూ కలిస్తే అమెరికాతో ఈక్వల్ అంటే వాళ్ళు వాళ్ళు డబ్బేస్తారు, యుద్ధం ఆగేది లేదు.
Yes.
ఎందుకంటే ఇప్పుడు యుద్ధం ఆగితే దీంట్లో ఉన్న సీక్రెట్ రష్యా సుప్రీం అగ్ర పవర్ అయిపోతుంది మళ్ళీ యూరోప్లో. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బేరాలు పెట్టుకోవచ్చు, ఇష్టం వచ్చిన దేశాలు చిన్న చిన్న దేశాల మీద పడిపోవచ్చు, ఎవరు అడ్డం రాదు.
అందువల్ల నాటో దేశాలు ఇంకా జెలెన్స్కీకి బల చేస్తారు. ఏదైనా మీరు జ్ఞాపకం పెట్టుకోండి, యుద్ధం స్టార్ట్ చేసాక యుద్ధం అవటం ఎలాగ ఆగుతుంది? స్టార్ట్ చేసిన వాడి చేతిలో ఉండదు, వెళ్ళిపోతుంది మన చేతిలో నుంచి. రష్యా ఆప్ చేయలేదన్నా యుద్ధం ఆప్ చేయలేదు. అందువల్ల ఏ తరంగా వెళ్ళిపోతుంది, ఏ రూట్లో వెళ్తుంది అప్పుడు చెప్పలేం, కొన్ని రోజుల పాటు చూడాలి. నిజంగా చెప్పాలంటే నిన్న ట్రంప్కి ఒక పెద్ద సెట్ బ్యాక్. ఆయన ఏదో జెలెన్స్కీ వస్తాడు, మా దేశంలో ఉన్న మినరల్ అన్నీ మీకు రాసేస్తున్నాం, నమస్కారం సార్, యుద్ధం ఆప్ చేస్తాం అనుకున్నాడు. అది అవ్వలేదు కదా.
ఎస్.
కానీ అమెరికా చాలా అవమానం పడ్డారు నిన్న ప్రెసిడెంట్ వాళ్ళు దేశం ముందల పడితే ఐదు నిమిషాల తర్వాత అది వెళ్ళిపోవాలని వైట్ హౌస్ నుంచి అని ఆర్డర్ ఇచ్చేస్తారు ట్రంప్. ఎందుకంటే అంత అవమానం పడిపోయాడు నేను. ప్రెసిడెంట్ యుక్రెయిన్ని బయటికి తరిమేశారు. తరిమేశారంటే అతను కొత్తవాడు కాదు, చిన్నవాడు కాదు, కొమీడియన్గా ముప్పై సంవత్సరాలు బతికాడు, ఫేమస్ కొమీడియన్గా రాష్ట్రపతిగా ఉక్రెయిన్కి ఎలక్ట్ అయ్యాడు. చాలా మేధావి, చాలా ధైర్యం. చాలామంది అడుగుతున్నారు, మొండి ధైర్యమా లేకపోతే మూర్ఖుడా అంటే, మొండి ధైర్యం మూర్ఖుడు కాదు, అవన్నీ కలిసి వచ్చినాయి. ఆయన అనుభవం, యుక్రెయిన్కి అవసరం, ఇవన్నీ కలిసి వచ్చినాయి, పైకి వచ్చాయి. యుద్ధ పరిస్థితిలో రెండో సెకండ్ వరల్డ్ వార్లో బ్రిటన్కి విన్స్టన్ చర్చిల్ దొరికాడు. వార్ టైం ప్రైమ్ మినిస్టర్గా విశేషమైన పేరు సంపాదించుకున్నాడు. కానీ యుద్ధం అయిపోగానే ఆయన ఓడించేసి పంపించేశారు విన్స్టన్ చర్చిల్. వార్ టైం అంటే యుద్ధ టైంలో ఒక రకమైన మనిషి ప్రెసిడెంట్గా ఉండాలి, అది జెలెన్స్కీ. సో మీరు అడగొచ్చు, ఇదేమన్నా కూలిపోతుందా అయిపోతుందా అంటే ఇంకా మనం చెప్పలేము, వెయిట్ చేసి చూడాలి కొన్ని రోజులు ఏం డెవలప్మెంట్. అమెరికాకి లోతు అయిన ఇంటెలిజెన్స్ ఉంటే ట్రంప్ దగ్గర సరే అయిపోయింది అయిపోయింది, మనకు పీస్ కావాలి, మళ్ళీ మాట్లాడతాం జెలెన్స్కీతో అనాలి. అది అంటాడా? ఈగో యుద్ధంలో కుదిరిపోతాడా? చూడాలి. ఈగో లేకుండా ఓకే నిన్న సరిగ్గా అవ్వలేదు, ఏదో చూద్దాం, ఎవరు పొరపాటు అయితేనే మళ్ళీ మాట్లాడతా, మళ్ళీ మాట్లాడదాం, ఆయన రాలేకపోతే ఇంకొకటి పంప మనం మాట్లాడదాం, సెటిల్ చేద్దాం, నాకు శాంతి కావాలంటే మళ్ళీ ట్రంప్ రీకూప్ అవుతాడు. సో రాబోయే రెండు రోజుల్లో మూడు రోజుల్లో ట్రంప్ అంటాడా చూడాలి.
సో అంటే మేము స్టార్టింగ్లో చెప్పినట్టుగా మాట్లాడే సమయం కూడా రావాలన్నది మీరు చెప్తున్న కన్క్లూజన్లో అనిపిస్తుంది. ఒకటి సార్, అంటే జెలెన్స్కీ రష్యా లాంటి ఒక పెద్ద దేశంతో యుద్ధానికి దిగినప్పుడే వ్యక్తిత్వ పరంగా ఆయన మీద చాలా ప్రశంసలు వచ్చాయి. ఎందుకంటే చిన్న దేశమైనా పెద్ద దేశాన్ని ఢీకొనే సాహసం చేస్తోంది. సో జెలెన్స్కీ ముందుకే వెళ్తారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గే పరిస్థితి లేదంటే ఆయన యుద్ధం స్టార్టింగ్లోనే చూపించారు. నిన్న చర్చల సందర్భంలో కూడా ఆయన అదే దూకుడుతో ఉన్నారు. మీరు చెప్పినట్టుగా అలాగే ముందుకు వెళ్ళే సిచ్యువేషన్ కనిపిస్తోంది. కాకపోతే ఇక్కడ తెర మీదకి వచ్చే అంశం ఏంటంటే అక్కడ ప్రజల్ని, యుక్రెయిన్లో ఉన్న ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తే కనుక, వాళ్ళు వ్యతిరేకత చూపిస్తే కనుక జెలెన్స్కీకి అంత కొంత ఇబ్బందికర పరిస్థితులు వస్తాయన్న విశ్లేషణ కూడా వినిపిస్తోంది. సో నిజంగా యుక్రెయిన్ ప్రజలు జెలెన్స్కీ మీద అంత వ్యతిరేకత ఉన్నారా ప్రజెంట్ సిచ్యువేషన్?
అవ్వచ్చు, సకానికి సగం మంది అవ్వచ్చు. యుద్ధం ఎందుకు మనకి?
ఒక పక్కన ఉన్న వాళ్ళు, రష్యా బోర్డర్లో లేని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు ఇది ఎందుకు యుద్ధం ఆప్ చేయమనొచ్చు కదా. ఈవేళ భారతదేశంలో ఏం చూస్తున్నాం? చైనా పాకిస్తాన్ బోర్డరు ఏడు వేల కిలోమీటర్లు ఉన్న పది రాష్ట్రాల జనానికి ఎంతో ఆతృత ఉంటుంది చైనా మీద, పాకిస్తాన్ మీద. ఇక్కడ ఆంధ్రాలో అంత ఉన్నదా? అంత లేదు కదా. ఎందుకంటే ఇమ్మీడియట్గా అక్కడ పీస్ పెట్టేయండి కొంతమంది వచ్చి, కానీ చూడాలి, అది కూడా చూడాలి. బయట ఎలాగుంటుంది, వాళ్ళు ఎంతవరకు చేస్తారు, వాళ్ళు ఏమైనా ఆప్ చేస్తారా బయట అవన్నీ చూడాలి. రేపు మాపు ఈ గత వారం పది రోజుల్లో నాటో ఎంత సపోర్ట్తో ముందరకు వస్తారు, ఏం సాయం పెంచుతారు అని చూడాలి. తర్వాత రష్యా ఓడిపోతే ఎవరు ఆనందపడతారు? మీరు అనుకుంటున్నారు యూరోప్ ఎలాగో ఆనందపడతారు, చైనా కూడా ఆనందపడుతుంది. చైనా కూడా స్నేహంలో విరోధం, విరోధంలో స్నేహం. మనతో కూర్చున్న వాళ్ళు అందరూ స్నేహితులే, కానీ చాలామంది వాళ్ళలోనే విరోధులు ఉన్నారు కదా, మనం పాడైపోతే ఆనందపడతారు కదా. అలా చైనా కూడా రష్యా పోవాలని లోపల ఉంది, తగ్గిపోవాలి, మన మీద ఆధారపడాలి. నిన్న జెలెన్స్కీ చేసిన మొండితనానికి చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు, అడ్మైరర్స్. ఇంత మొండిగా ఉన్నాడా, ఇంత ధైర్యంగా ఉన్నాడా అని. సో మనం చాలా మీరు అన్నదంతా కరెక్టే, ఇలాగవ్వచ్చు, ఆయన మీద వ్యతిరేకత వచ్చి తీసేయచ్చు, అనే అవ్వచ్చు. అక్కడ ఉన్న ఆర్మీ, యుక్రెయిన్ ఆర్మీయే ఆయనకు వ్యతిరేకం అయిపోవచ్చు, ఎవరో వాళ్ళని సృష్టిస్తే వ్యతిరేకం చేస్తారు, తీసేస్తారు, ఇవన్నీ చెప్పలేం, కొన్ని రోజులు చూడాలి. యుక్రెయిన్ ఒక విషయం మీరు మర్చిపోకూడదు, యుక్రెయిన్ క్యాపిటల్ కీవ్ పదిహేడు వందల సంవత్సరాలు బట్టి ఉన్నది, కొత్త రాష్ట్రం కాదు, కొత్త దేశం కాదు. మీరు అమెరికా కాండలో యుఎస్ఏ ఎక్కడున్నదో ఇవాళ చూస్తే పదహారు వందల వరకు స్క్రిప్ట్ లేదు అక్కడ. స్క్రిప్ట్ అంటే రాతపూర్వకంగా ఎవడు లేరు జనం అక్కడ బ్రతికినవాడు. తర్వాత యూరోప్ నుంచి అన్ని చోట్ల నుంచి వచ్చాక అలా నాలుగు వందల సంవత్సరాలు, మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇప్పుడున్న అమెరికాలో యునైటెడ్ స్టేట్స్లో రాసేవాడు లేదంటే ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితం నుంచి యుక్రెయిన్లో హిస్టరీ ఉన్నది. హిస్టరీ రష్యా యుక్రెయిన్ నుంచి పుట్టింది, అందుకనే పుతిన్ అంటాడు మాది యుక్రెయిన్ అంటాడు. సో ఇది చాలా హిస్టరీ ఉన్న ప్లేస్, అంత ఈజీగా వదిలేస్తారా? యుక్రెయిన్కి బయట సపోర్ట్ చాలా ఉన్నది, యుక్రేనియన్స్ అందరూ బయట ఉన్నవాళ్ళు ఏం చేస్తారు? ఈవేళ వ్యతిరేకించాడు, అమెరికానే వ్యతిరేకించాడు, ఎంత గొప్పగా వ్యతిరేకించాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వ్యతిరేకించాడు ఆలోచనలు వస్తాయి.
ఎస్
కానీ అవి సరిపడతాయా చూడాలి.
అంటే సార్ ఒకటి నా నాటో దేశాల మద్దతు మొదటి నుంచి ఉంది, ఇప్పుడు యూరోప్ దేశాల మద్దతు ఉంది.
క్విక్గా
ఒకవేళ రాకపోతే గనక మళ్ళీ యుక్రెయిన్కి ఇబ్బంది అనే చర్చ కూడా మరోవైపు ఉంది. కానీ యూరోపియన్ దేశాలు ఎప్పుడూ కూడా మీరన్నట్టుగా అగ్రదేశాలైన ఏ దేశాల సరసన కూడా ఉన్న దేశాలు కాదు, వేటికవే ధనవంతులుగా ఉన్న అభివృద్ధి చెందిన దేశాలు కాబట్టి యూరోపియన్ యూనియన్ డెసిషన్ కానీ యూరోపియన్ దేశాల నిర్ణయాలు వేరేగా ఉంటాయి. సో వాటి సపోర్ట్ అనేది కూడా జెలెన్స్కీకి ఉంటుందా? మద్దతు రాకపోతే అన్న అంశం అసలు తెర మీదకి వస్తుందంటారా?
ఈవేళ ఉన్నది రేపు పెరుగుతుంది, ఓ నెల పోయాక ఎలాగుంటుందో మనం చెప్పాల.
ఉమ్. ఉమ్.
యూరోపియన్ దేశాలు పూర్తి సపోర్ట్ ఇస్తారు. డబ్బు ఇంగ్లాండ్ రెండు బిలియన్ డాలర్స్ ఇచ్చేది మూడు ఇస్తుంది, ఫ్రాన్స్ రెండు బిలియన్ ఇచ్చేది ఆరు ఇస్తుంది, జర్మనీ పది ఇస్తుంది. డబ్బు ఇస్తారు.
ఉమ్. కోత.
ఆయుధాలు దొరుకుతాయా దొరకవా చూడాలి, అది మెయిన్ థింగ్. డబ్బు ఇస్తారు, కాసుకోమంటారు. అమెరికాకు బుద్ధి చెప్పాలంటున్నారు, మళ్ళీ వదిలేశారు అమెరికా. ట్రంప్ మీరు అక్కర్లేదన్నాడు. ట్రంప్ వైస్ ప్రెసిడెంట్ రెండు వారాల క్రితం వెళ్ళి మీ దారి మీరు చూసుకోండి అన్నాడు కదా యూరోప్ని.
ఉమ్.
ఇవన్నీ వాళ్ళు కూడా సిద్ధపడి జెలెన్స్కీని వదులుకుంటే వాళ్ళకి లాభం ఏంటి వచ్చేది? రష్యా ఆగదు కదా, ఇంకా ఏడిపిస్తుంది కదా, మళ్ళీ ఇంకా అమెరికా బలం వస్తుంది కదా.
ఉమ్.
ఇప్పుడు జెలెన్స్కీ నిలబెట్టి యుద్ధం చేస్తే రష్యా కంట్రోల్ అవుతుంది, ట్రంప్కి బుద్ధి వస్తుంది. సో తప్పకుండా జెలెన్స్కీని సపోర్ట్ చేస్తారు, వాడతారు.
ఉమ్.
వాళ్ళు రెడీగా ఉన్నారు, అవి నవ్వనే మేము రెడీగా ఉన్నాం.
ఉమ్.
యుద్ధం ఇంకో మూడు సంవత్సరాలు అక్కర్లేదు. జెలెన్స్కీ కనుక ఒక ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అలా ఫైట్ చేయగలిగితే రష్యన్స్ కూడా అలసట వస్తుంది.
ఉమ్.
వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి మేము శాంతికి రెడీగా ఉన్నాం, కొంత తగ్గిపోతామంటే అయితే రష్యా తగ్గాలి. తగ్గకపోతే అమెరికాని ఇప్పుడు ఎందుకు చెడిపోయింది అగ్రిమెంటు? ట్రంప్ దగ్గరకు వచ్చి కాగితం ఇచ్చాడు, మాకు దగ్గర ఉన్న మినరల్ ఆస్తులు అన్నీ ఇచ్చేస్తాం తీసుకో, కానీ ఒక కండిషన్ పెట్టాడు, సెక్యూరిటీ మాది, సురక్షిత అమెరికా గ్యారంటీ చేస్తుంది, అమెరికా సైనికులు యుక్రెయిన్ బోర్డర్కి వచ్చి ఉంటారు, ఎవరు అటాక్ చేస్తా కాపాడతారని రాసేమంటే రాసేమని అన్నాడు ట్రంప్.
ఉమ్. ఎస్.
అక్కడ చెడిపోయింది. అక్కడ జెలెన్స్కీ గొప్పగా నెగోషియేట్ చేశారు, నా తప్పేం లేదు వాళ్ళు తప్పే అని చూపెట్టుకున్నారు.
ఉమ్. ఉమ్.
సో అక్కడ ట్రాప్లో పడిపోయాడు ట్రంప్. ఏమనుకున్నాడంటే అందరిని అందరినీ మనుషుల్ని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. మనం చాలా మందిని అండర్ ఎస్టిమేట్ చేస్తాం, వాడు ఎంత అని.
ఉమ్.
అది తిరుగుబడతాను చేశాక మనం అర్థం చేసుకుంటాం, వీడితో అనవసరంగా పెట్టుకున్నాం తగు అని.
ఉమ్.
జెలెన్స్కీతో తగు అనవసరంగా పెట్టుకున్నాడా ట్రంప్?
ఉమ్.
అదే ఆ జవాబు, దాని పూర్తి జవాబు ఒక వారం పది రోజులు పదిహేను రోజుల్లో వస్తాయి.
ఉమ్.
ట్రంప్ కనుక ఇంటెలిజెంట్ పాలిటీషియన్ అయితే ఆ వాడికి వెనక్కి వేసేది, ఏదో అయిపోయింది అయిపోయింది ఇంకా నెగోషియేట్ చేయాలి. ఎందుకంటే జెలెన్స్కీ కూడా మనం ఇంకా మిత్రులే కదా, మనకి ఇంకా అలయన్సెస్ ఉన్నాయి కదా, కలిసి పని చేద్దాం అంటున్నాడు జెలెన్స్కీ.
ఉమ్.
ట్రంప్ ఏమిటంటే ఆయన కొత్తగా ప్రెసిడెంట్ అవే కాయగా ప్రపంచంలో నన్ను ఎవరో వ్యతిరేకించలేరో అందరికీ బుద్ధి చెప్తున్నానని చెప్పే మనిషి నిన్న మాత్రం తీరని అవమానం. రెండు వందల మూడు వందల కోట్ల మంది, నాలుగు వందల కోట్ల మంది ఆయన బొమ్మ నిన్న చూశారు, టీవీ చూశారు.
ఎస్.
జెలెన్స్కీ ఒక చిన్న వ్యక్తి, చిన్న దేశం ఎలాగ అవమానం చేశాడా అని.
ఉమ్.
సో ట్రంప్ ఎలా రియాక్ట్ అవుతాడు? కోపంతో రియాక్ట్ అవుతాడా? అసహ్యపడిపోతున్నారు, అవమానం పడ్డారు. అందరికీ అవమానం తెలుసని తెలుసు, అందరూ నవ్వుతున్నారు.
ఉమ్.
అమెరికన్ మీడియాలో సగం ఏడిపిస్తున్నారు, అదే చూపెడుతున్నారు. జెలెన్స్కీ మొహం వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నప్పుడు president, vice president White House నుంచి
ఎస్. అయితే ఒకటి ఒకటి సార్ ఒకటి సార్ ఫైనల్గా ఇప్పుడు మూడేళ్లుగా యుద్ధం అయితే కొనసాగుతుంది.
ఒకటి రాజేశ్వరి గారు,
ఆర్థికంగా చాలా దేశాలు నష్టపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇది శాంతి చర్చల ద్వారా ఏమైనా ముగిసే అవకాశం కనిపిస్తోందా? ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ తర్వాత మొన్నటి వరకు ఎలాగూ రష్యా కూడా మిత్రదేశం కాదు కనుక ఇప్పుడు మిత్రత్వం ఉంది కనుక వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఫైనల్గా స్వప్రయోజనాలు అన్న కాన్సెప్టే తెర మీదకి వస్తే కనుక ట్రంప్ దీనికి ఒక ముగింపు అనేది పలికే అవకాశం ఉందంటారా? ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
ట్రంప్ ముగిద్దాం, ఆయన స్టైల్లో ముగిద్దాం, ఆయన లాభం తెచ్చుకుందాం అనుకున్నాడు, అది అవ్వలేదు.
అవ్వలేదు. ఎస్
యూరోపియన్ దేశాలకి ఏంటంటే జెలెన్‌స్కీ దెబ్బలాడాలి, రష్యాని ఏడిపించాలి, ముగిస్తే జెలెన్‌స్కీ ఓడిపోకూడదు, గెలిచినట్టుగా ముగిన కొంత అయినా ఆయనకి రావాలి.
ఎస్
రష్యా కూడా ఆలోచనలో వస్తే యూరోపియన్ దేశాలతో సరే ఏదో సర్దుకుందామని చెప్పాలి, ఏదో సర్దుకుందామని చెప్పాలి, భూమైనా కొంత వదిలేస్తానని చెప్పాలి, కన్సెషన్ ఇవ్వాలి. ఇప్పుడు ట్రంప్ చేసేది చాలా వరకు నేను ఇంకా సాయం చేయను, నీ పని అయిపోయింది అన్నాడు కాబట్టి ఆయన చేసినా చేయకపోయినా ఇతరులు చేస్తే అది సెట్ బ్యాక్, పెద్ద సెట్ బ్యాక్ అవుతుంది. అది చేస్తారా చేయరా అవన్నీ వారం పది రోజుల్లో తెలుస్తారు ఎంత చేస్తారు. తప్పకుండా యూరోపియన్ దేశాలు ఏంటంటే జెలెన్స్కీని సపోర్ట్ చేస్తారు, కానీ ఇంకో పక్కన శాంతి కోసం కూడా ఎదుగుతారు, శాంతి కోసం ఎదుగుతారు. అందరూ అన్నారు యూరోపియన్ దేశాలు మళ్ళీ ట్రంప్తో మాట్లాడదామన్నారు, వాళ్ళు కలుస్తారు కూడా ఈ వారం పది రోజుల్లో. అప్పుడు ట్రంప్ ఏమంటాడో చూడాలి. కానీ ట్రంప్కి మాత్రం ఇది పెద్ద షాక్, అనుకున్నంత ఈజీ కాదు, అనుకున్నంత సులభం కాదు. కొన్ని పనులు అవ్వో అమెరికా ప్రెసిడెంట్ తలుచుకున్నా. అది మాత్రం నిన్న సాయంకాలం భారతదేశం టైం పన్నెండు గంటలకి నేర్చుకున్నాడు, తెలుసుకున్నాడు.
ప్రూవ్ అయింది.
Limits to power, పవర్కి అధికారానికి ఒక ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి కూడా లిమిట్స్ ఉంటాయని రాష్ట్రపతి ట్రంప్ తెలుసుకున్నాడు.
Right right yes right thank you Pullarao garu for your analysis. Thank you so much. So మొత్తంగా అయితే యుక్రెయిన్ రష్యా వారికి అయితే ముగింపు పెట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ జెలెన్‌స్కీ తగ్గే ప్రసక్తి లేదు. సో జెలెన్‌స్కీ అరెస్ట్ అవుతారా? యుక్రెయిన్లో జెలెన్స్కీకి వ్యతిరేకత వస్తుందా? లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది? యూరోపియన్ దేశాల మద్దతు ఇవ్వకపోతే యుక్రెయిన్ పరిస్థితి ఏంటి? ఇలాంటి అనేక ప్రశ్నలకైతే మరొక వారం రోజుల్లో సమాధానం లభిస్తుంది అని అయితే విశ్లేషకులు కూడా చెప్తున్నారు. షార్ట్ బ్రేక్ తర్వాత మిగతా డీటెయిల్స్ చూద్దాం. Keep watching.